హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులకు నమస్కారం అండి. సంత వీడియోలు అయితే తీయక చాలా రోజులైంది. కడపకు వచ్చాను పని మీద. మీరు చూస్తున్న వీడియో ఈ పొట్టేలు వచ్చేసి మొత్తం 32 పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయి. ఒక్కోటి లైవ్ వెయిట్ 15 kg. జత మీద వచ్చేసి 11,800 అయితే రైతు అయితే చెప్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మొత్తం 32 పొట్టేలు అయితే ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసరికి అనంతపురం డిస్టిక్, కూడేరు మండలము, కదిరి కురుపిగొండ విలేజ్. మీ ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేసి అడగవచ్చు. మొత్తం 32 పొట్టేళ్ళు బ్యాచ్ పిల్లలు, ఒక్కోటి 15 kilo live weight అయితే ఉంది. 11,800 అయితే రైతు అయితే చెప్తున్నాడు. బార్కింగ్ రేట్ అయితే ఉండదు, ఫిక్స్డ్ రేట్ అన్నమాట. 11,800 అయితే రైతు అయితే చెప్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. స్క్రీన్ మీద మీకు రైతు నంబర్ అయితే ఇస్తున్నాను. మంచి పొట్టేలు పిల్లలు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే సంత వీడియోలు అయితే త్వరలో అయితే వస్తాయి. ఓకే, మరి మంచి.